తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం కేవీబీపురం మండలం మఠం పంచాయతీలోని విజేఎన్ ఇన్ఫ్రాటెక్ లిమిటెడ్ కంపెనీ చుట్టుప్రక్కల గ్రామాల వారు పొల్యూషన్తో సతమతమవుతూ గ్రామాల ప్రజలు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా ఫిర్యాదు మేరకు బ్రాహ్మణపల్లిని DLPO ప్రభురెడ్డి సందర్శించారు. విజేఎన్ క్రషర్ క్యారీల వల్ల మూగజీవాలు మృత్యువాత చెందుతున్నాయని, చెరువుల కలుషితమైన నీరు తాగడం వల్ల మూగజీవాలకు అందుబాటు లేని వ్యాధులు వస్తున్నాయని గ్రామస్తులు అన్నారు. గ్రామంలో సుమారు 50 మందికి పై వారికి చర్మ వ్యాధులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. క్రషర్ను నిలిపేయాలంటూ డిఎల్పీఓకి మొరపెట్టుకున్నారు. సుమారు 100 ఎకరాల దుమ్ముధూళితో నిండిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై విజేఎన్ మేనేజర్ ప్రవీణ్ వివరణ కోరగా ముందున్న యాజమాన్యం చేసిన తప్పిదాలే ఈ సమస్యలకు పునాదులని అన్నారు.
ఇట్లాంటి కాలువ 1.5 కిలోమీటర్ ఉంది సార్. ఇప్పుడు జేసీబీ రమ్మన్నాను, ఆ రోజు పంపించలేదు వాళ్ళు. ఇప్పుడు మనం తీసుకొని పోయేసి ఇక లోడ్ ఇస్తాం సార్. మా దగ్గరలో విజయ్ ఇన్ఫ్రాటెక్ క్వారీ ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో వ్యర్థ పదార్థాలు ఎంశాండ్ వాష్ చేసి వదిలేసేది కాకుండా అది 1.5 కిలోమీటరు పరిధిలో కాలువ ఉంది. ఆ కాలువ అంతా పేరకపోయి ఒక 500 ట్రిప్పులు 600 ట్రిప్పర్లు ఎంశాండ్ వ్యర్థ పదార్థాలు చెరువులే ఉంది. ఇప్పుడు కూడా ఉంది, అట్నే ఉంది. వాళ్ళే తీసుకుని కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళే ఎత్తి దాన్ని పూర్తి చేసినారు కనిపించకుండా. ఒక వారం రోజులు పనిచేసి పూర్తి చేసినారు దాన్ని. ఈ మళ్ళీ ఏం చేసినారంటే ఈ బ్లాస్ట్ చేసిన సౌండ్కి ఇళ్లలో గోడలు పగులుతూ ఉన్నాయి, మోటార్లు ఇరక్కపోయినాయి. ఇంకోటి ఏంటంటే స్మెల్ వచ్చి గ్రామంలో అంతా ఇదైపోయి దీర్ఘకాలంతో బాధపడుతున్నారు.
ఓకే, మీ డిమాండ్స్ ఏందన్న?
డిమాండ్ క్వారీ క్లోజ్ చేయటం ఒకటి మా డిమాండ్.
ఓకేనా.
ఇప్పుడు మీరు ఛార్జ్ తీసుకొని ఈ కంపెనీకి ఎన్ని మంత్స్ అవుతుంది?
అంటే మన సమ్ 12 మంత్స్ మంత్లీనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంటే మైనింగ్ ఆపరేషన్ స్టార్ట్ చేసి తక్కువ టైంలో ఉంటుంది. దీనికి ముందు ఒక మేనేజ్మెంట్ ఉండింది, దాని మళ్ళీ చాలా ఇది డిస్టెన్స్ అంతా డిస్టెన్స్ బేస్డ్ బిజినెస్. అది ఇది చాలా డిస్టెన్స్ ఉన్న వల్ల మనకి కొద్దిగా బిజినెస్ దీనికి ముందు కంపెనీలో కొద్దిగా మార్కెట్ వల్లనే కరోనా వచ్చింది, నడపలేక ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్గా ఆగి ఉండింది ఈ కంపెనీ. మళ్ళీ ఈ మేనేజ్మెంట్ వచ్చినాక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకొని, మార్కెట్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసుకొని ఇప్పుడే మన కొద్దిగా డెవలప్ అవుతున్నాము. అంటే డెవలప్ స్టేజ్ అంటే ఇంకా ఒక 10% కూడా రాలేదు, మనం ఇంకా 90% ఉంది. ఈ 10%లో కూడా మన చుట్టుపక్కల ఉన్న విలేజ్లు, ఈ బ్రాహ్మణపల్లి, పెరందేశము, ఈ రాయగుంట వాళ్ళకి మన వల్ల ఎంత అవుతుందో అంత హెల్ప్ చేస్తున్నాము.
వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఫేస్ చేస్తున్నాము ఈ క్వారీల వల్ల, పొల్యూషన్ వల్ల అంటున్నారు. ఏమైనా మీ తరపున మీరు ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు 3 ఇయర్స్గా ఏం నడపలేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము. మళ్ళీ ఈ మరి వాళ్ళకంటే normal due to climatic conditions, weather changes, దీని వల్ల కొద్ది హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. మనకి దానికి కావాలంటే మనం ఏదైనా హెల్త్ క్యాంపు అంటే మన బాగా పోయినప్పుడు చిన్న చిన్న సపోర్ట్ సిఎస్ఆర్లో ఏదైనా ప్లాన్ చేస్తాము. ఇప్పుడు మన దానికి ఇప్పుడే కదా ఇది బాగా డెవలప్ అయితే మన కావాలంటే పక్కన ఉన్న విలేజ్కి సపోర్ట్ చేసుకోవచ్చు.
ఎంతమంది ఉంటారు సార్ వర్కర్స్ చుట్టుపక్కల గ్రామాల్లో
మనకు 50 లోపు ఉంటాయి. మనకు దాదాపు ఉంటారు, ఒక 30-40 మెంబర్స్ ఉంటారు. మనకి ఎక్కువ మ్యాన్ పవర్ లేదు కదా. మనకి ఇప్పుడే మన మైనింగ్ లో క్రషర్స్ ఉంటుంది అంతే.
అయితే ఫ్యూచర్లో ఏమైనా మెడికల్ క్యాంప్స్ ఉంటాయి పెట్టి ఈ మెడికల్ క్యాంప్స్ ద్వారా ఏమైనా చేయాలి?
30 ఫ్యూచర్స్ లో మన బిజినెస్ బాగా పోవాలి. ఎందుకంటే డిస్టెన్స్ బేస్డ్ బిజినెస్ ఇది. వర్షం వచ్చింటే మార్కెట్ ఉండదు. మన ఈ సీజనల్ టైం బిజినెస్ మారినే ఇది, ఓకేనా? దానివల్ల మన సీజనల్నే పోతుంది. మన మార్కెట్లో స్టాండ్ అవ్వాలి. స్టాండ్ అయితేనే మన బ్రాండ్కి మన వాల్యూ వచ్చిందంటే మన ఆటోమేటిక్ అదంతా వెళ్ళిపోతూ ఉంటాము. ఇది ఆల్రెడీ మన రాయల్టీ బేస్డ్ బిజినెస్ కదా. ఒక టన్ను కూడా మనకు రాయల్టీ లేకుండా బయట పోదు. ఇది ఎస్ఈసి కాంట్రాక్టర్ జోన్లో వస్తుంది చిత్తూరు డిస్టిక్. మన బయట ఒక్క బండి కూడా రాయల్టీ లేకుండా పంపిరు, పర్మిషన్ ఇవ్వరు. మనం కూడా అది సపోర్ట్ చేయం. మన ఏ బండి అయినా జిఎస్టీతోనే రాయల్టీతోనే వెళ్తుంది. ఒక్క బండి కూడా రాయల్టీ లేకుండా వెళ్ళదు. ఆ రాయల్టీ అనేది డిఎంఎఫ్ మెరిట్ అదని ఈ విలేజ్ సంబంధించిన అన్ని ఉంటాయి, దాంట్లోనే అదంతా వెళ్ళిపోతుంది.
Thank you.
ఓకేనా? లేకుండా దానివల్ల చేసుకుంటున్నాం మనం.
వార్త చెందుతున్నాయి. అదే విధంగా ఈ బ్లాస్టింగ్ వల్ల ఆ ఇళ్ళ పైకప్పు నుంచి పెచ్చులు పడుతున్నాయని కంప్లైంట్ చేశారని చెప్పి సమాచారం.
ఓకే,
దాని మీద ఈరోజు DLPO గారు వచ్చి విజిట్ చేశారని సమాచారం.
అవును. ఆయన సార్ వచ్చారు.
దాని మీద సార్ ఎలా స్పందించారు? ఆ గ్రామస్తులకి ఎలాంటి సహాయ సహకారాలు మీరు అందిస్తున్నారు మీ సంస్థ ద్వారా?
అంటే ఇప్పుడు మనకి దాదాపు ఎట్లయినా ఒక 2 కిలోమీటర్స్ ఆఫ్ ఏరియల్ డిస్టెన్స్ ఉంటుంది. మన 2 నుంచి 3 కిలోమీటర్స్ ఏరియల్ డిస్టెన్స్ ఉంటుంది మన క్వారీ బౌండరీ లీస్ నుంచి. మనకు ఎట్లయినా మనకి 1 కిలోమీటర్ లోపలనే మనకి, అంటే 0.5 కిలోమీటర్స్లోనే మనకి ఆ ఇంపాక్ట్స్ ఉంటుంది. ఫ్లై రాక్స్ అని ఏదైనా మన ఆ ఏరియాస్ అంతా క్లియర్ చేసుకుని బాగా ఎవరు లేనప్పుడే ఆ టైంలోనే బ్లాస్టింగ్ ప్లాన్ చేసుకున్నాము. 1 to 2 ఆ టైంలోనే, ఒక 5 to 6 ఆ టైంలో మన ఎంప్లాయీస్ అంతా ఎవరు లేనప్పుడు ఆ టైంలో చేసుకుంటున్నాము. అంటే చాలా డిస్టెన్స్ ఉంటుంది.
సార్ సైరన్ ఇస్తున్నారండి విలేజ్లో.
ఉంటుంది ఉంటుంది. అంటే మనం ఎంత పక్కన చుట్టుపక్కనంతా మన మ్యాన్ పవర్ని పంపిస్తాము. మ్యాన్ పవర్ పంపించి క్లియర్ చేసుకున్న తర్వాత క్లియరెన్స్ తీసుకుంటే కొడతాము. అదంతా టైమ్స్ ఏమేమి నామ్స్ ఉందో దాని ప్రకారమే చేసుకుంటున్నాము.
మీరైతే మీరు నామ్స్ చెప్తున్నారు. ఆ విలేజెస్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మాకు ఒక సమాచారం ఇవ్వట్లేదు. అట్లా అటువైపు ఆవులు బర్రెలు వెళ్ళి ఉంటాయి. అలాంటప్పుడు పైన బండి అంటే ఒక సంఘటన
మనకు తెలుసు ఇది ఈ టైంలో ఏమంటే ఆ క్రాప్స్ అంతా వేస్తుంటారు. ఆ టైంలో వాళ్ళు ఆడ చేసుకోలేరు. మళ్ళా ఇది మన గవర్నమెంట్ ఇది కొండ ఉంది కదా, ఈ కొండ పక్కనే ఎక్కువ తిరుగుతారు. మనం ఆఫ్టర్నూన్ టైంలో చేయలేము. మన అదంతా క్లియర్ చేయాలంటే మనకి చాలా టైం పడుతుంది. ఎవరు ఏడ ఉంటారో తెలియదు. మనకి ఏంటంటే 4 to 5కి అంతా క్లియర్ అవుతా ఉంటారు. వాళ్ళు ఇంటి పక్కన వెళ్ళిపోతా ఉంటారు. వాళ్ళంతా క్లియరెన్స్ చేసుకొని ఎవరు లేనప్పుడు మాత్రమే మనం చేస్తాం. ఎవరినో ఒక్కరు ఉన్నా కూడా అది ఆపేసి వాళ్ళ దగ్గరకి వెళ్ళి క్లియర్ చేసుకునే చేస్తాము. ఇది ఈ సీజన్, అంటే ఈ సీజన్ ఈ లాస్ట్ 3 మంత్స్ మాత్రం నవంబర్ డిసెంబర్ మధ్యలో మాత్రం అట్లా జరుగుతాయి. మళ్ళీ క్రాప్స్ అంతా కట్ చేసిన తర్వాత వాళ్ళు ఆ పొలాలన్నీ చేసుకుంటారు. మన ఈ ఎన్విరాన్మెంట్ ఎట్ట ఉందో దాని తగ్గట్టు ప్లాన్ చేసుకుని చేస్తున్నాం. ఎవరికి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నాం.
Sir, పొల్యూషన్ విషయంలో ఏమైనా పాటిస్తున్నారా రూల్స్, లేకపోతే చుట్టుపక్కల డిస్టర్బెన్స్ ఎట్లా ఉంటుంది పొల్యూషన్ విషయంలో?
హలో.
పొల్యూషన్లో ఇప్పుడు డిస్టర్బెన్స్ అంత ఇప్పుడు
అంటే ఇప్పుడు అవి బ్లాస్ట్ చేసినప్పుడు ఒక సౌండ్ పొల్యూషన్ కానీ లేకపోతే వాటర్ కానీ ఏదైనా పొల్యూషన్ ఉంటుంది కదా కంపల్సరీ, అట్లాంటి విషయాల్లో మీరు ఏమైనా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటున్నారా? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అవును, మనకి ఇప్పుడు వాటర్ అంటే వాటర్ డైరెక్ట్ పంపిలేము, త్రూ 3 స్టేజెస్గా ఆపేసి మన దాని ఫుల్ రెక్టిఫై అయ్యి ఫ్రెష్ వాటర్ శాంపుల్ తీసుకొని ఆడ డిఓడి అంటారు దానికి, అది బయాలజికల్ ఆక్సిజన్ డిమాండ్ అంటూ ఉంటుంది. దానంతా టెస్ట్ చేసుకొని, టెస్ట్ చేసి తర్వాతనే అది వెళ్ళిపోతుంది. మన శాంపుల్ తెస్తే కూడా దాంట్లో ఏమి ఇబ్బంది లేకనే ఉంటేనే మైన్స్కి బయట పంపిస్తాము.
ఇంకో విషయం సార్, ఆ చేపల చెరువు మీ ఫ్యాక్టరీ మీది క్రషర్ నుంచి వచ్చిన వ్యర్థాల వల్లనే ఆ చేపల చెరువు నాశనం అయిపోయింది.
ఇప్పుడైతే
దాదాపు 2-3 టన్నులు చేపలు చనిపోయినాయి అని చెప్పి ఆ విలేజెస్ చెప్పారు. ఇప్పుడు మేము వెళ్ళిపోయాం.
అంత
వాళ్ళకి ఎలాంటి సహాయం చేస్తా ఉన్నారు అధికారులు కూడా వెళ్ళి దాన్ని పరిశీలిస్తున్నారు.
అంటే ఆ టైంలో మనకు అటువంటి మెసేజ్ ఏమి రాలా.
ఆ వాటర్ను కూడా ఏదో శాంపుల్ తీసుకుని చెక్ చేస్తారని అన్నారు.
అంటూ శాంపుల్ చెక్ చేశారు, పొల్యూషన్ టీం నుంచి వచ్చారు కదా, శాంపుల్ కూడా చెక్ చేశారు. ఆ పొల్యూషన్ అయితే లేదు. అంటే ఒక కెమికల్ అది ఇది ఉంటుంది కదా, ఆ పర్సంటేజ్ టెస్ట్ చేస్తారు. ఏ పొల్యూషన్ ఉంటే అంటే మనకు ఏదైనా నోటీస్ వచ్చి ఉంటాయి. పొల్యూషన్ లేని వల్ల అది ఆడ క్లియర్ అయింది మనకి ట్యాంక్ లాగా.
ట్యాంక్లో. సార్ మీకు
ఒక విషయం ఏమంటే మనం ఎవరిని ఇబ్బంది పెట్టాలని, ఎవరన్నా ఏదైనా కంప్లైంట్ చెప్తే కూడా దానికి రెస్పాన్స్ చేస్తాము.
ఎన్ని ఎకరాలు పర్మిషన్ ఇచ్చారు ఇక్కడ? ఇంకో విషయం, ఎన్ని క్యూబిక్ మీటర్లు అనుమతి ఉంది ఒక సంవత్సరానికి? మీరు ఎన్ని క్యూబిక్ మీటర్లు తీస్తారు, ఎంత లోతు తీస్తా ఉన్నారు,
మన అంతా మన ఎంత నామ్స్ ఉందో ఆ నామ్స్ ప్రకారమే పోతున్నాం, ఓకేనా? దాంట్లో ఎంత ఇది, ఓకేనా?
మీకు ఎన్ని ఎకరాలు ఇచ్చినారు అనేది ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఏమంటారంటే వాళ్ళకి ఇచ్చింది కొంత, సుమారుగా ఒక 10 ఎకరాలు ఇచ్చారు అనుకోండి, వాళ్ళు ఒక 20 ఎకరాలుగా ఆక్రమించుకొని నడుపుతున్నారా అని అంటున్నారు విలేజెస్.
అటువంటి ఇది ఉండదు మనకి.
మీకు ఎంత ఇచ్చారు?
మనకి అఫీషియల్గా ఉన్నాయి. మనకి అది ఎక్స్టెంట్ బయట చెప్పలేము అది, ఎందుకంటే అది అఫీషియల్ కాబట్టి. అది నేను మన మైన్స్ వాళ్ళ సార్కి అంతా తెలుసు, ఓకేనా? అఫీషియల్స్కి అంతా తెలుసు. మన సార్ వాళ్ళు వచ్చారు కదా, డిఎల్పి సార్, సార్కి చూపించాను, సార్ ఇంత పర్మిషన్ తీసుకున్నాము, అంత పర్మిషన్కి మన ఏడ చేసుకున్నాం, బౌండరీ పిల్లర్స్ అన్నీ ఉంటాయి, ఓకేనా? డిఎస్పి సర్వే, డీజీపీ సర్వే అన్నీ చేసుకుని మన చేసుకుని ఉంటారు, ఓకేనా? అది అఫీషియల్గా.
ఇండస్ట్రియల్ నామ్స్ ప్రకారం.
అవును,
ఓకే సార్, ఇప్పుడు ఒక సంవత్సరానికి మైనింగ్ అండ్ జియాలజీకి ఎంత కడుతున్నారు
మన పర్ టన్నుకే 140 రూపీస్ కడుతున్నాం కదా.
దానికి? అదేవిధంగా ఈ మిషనరీ